ఎన్నో చేతులు ఎత్తండి. డార్విన్ పేరేం లేదా? డార్విన్ అనేవాడు ఏం చెప్పాడు? జీవ పరిణామం ఎట్లా జరిగిందో చెప్పుకుంటూ పోయాడు. కానీ డార్విన్ కంటే పదిహేను వందల ఏళ్ళ కిందట, అంటే దాదాపు రెండు వేల ఏళ్ళ కిందట బుద్ధుడు చెప్పాడు, ప్రపంచం అనేది ముందు ఏం లేదు, అది ఒక గోధుమ వర్ణంలో ఉన్న పొర ఉండింది, ఆ పొర చీలిపోయి జీవులు వచ్చినాయి, మొక్కలు వచ్చినాయి, పెద్ద జంతువులు వచ్చినాయి, మనుషులు వచ్చిండ్రు అని అప్పుడు చెప్పాడు. సేమ్ డార్విన్ అదే మాట చెప్పాడు. దీన్ని అజ్ఞాన స్థితిలో చెప్పాడు. అందుకే బౌద్ధం అనేది కేవలం ఏదో నువ్వు ఇది చేయక అది చేయక అని చెప్పడం కాదు, చాలా విషయాలు చెప్పాడు బుద్ధుడు. అందుకే బౌద్ధం గురించి తెలుసుకోవాలంటే బౌద్ధానికి ముందున్న స్థితి గురించి కూడా తెలుసుకోవాలి. ఏముంది, ఎందుకు బుద్ధుడు ప్రయత్నం చేసి దాని జ్ఞానాన్ని పొందాడు? ఊరికే దాని ఇంటి నుంచి పారిపోయి చేసిందా అంటే అది కాదు, దానికి కారణం ఉంది. ఆయన అప్పుడు చుట్టూన్న పరిస్థితులు చాలా ఉన్నాయి, వాటి అన్నింటినీ తెలుసుకోవాలి. కాబట్టి అట్లా ఒక్క రోజుతో అయ్యేది కాదు, ఒక్క రోజుతో మనం తెలుసుకునేది కాదు. మీరు ప్రయత్నం చేస్తే, మీ వైస్ ఛాన్సలర్ గారు కూడా చెప్పాడు, అది ఒకసారి ఆ నల్గొండలో కూడా ఒక మీటింగ్ పెడదాము, అన్ని విషయాలు మాట్లాడదాం. కాబట్టి దాన్ని అదొక అదొకటి పరిస్థితి కూడా కాదు. కాబట్టి మిగతా విషయాలు తెలుసుకోవాలి, ప్రయత్నం చేయాలి. చాలా సాహిత్యం తెలుగు తెలుగులో ఇప్పుడు వస్తున్నది, తర్వాత ఇంగ్లీష్లో ఉంది. చాలా పెద్ద పుస్తకాలు చదివితే ఉపయోగం లేదు, చాలా చిన్న చిన్న పుస్తకాలని వాటిని కూడా బుద్ధవనం ప్రయత్నం చేస్తుంది అనుకుంటున్నాను నేను. ఎందుకంటే చిన్న చిన్న పుస్తకాలు తీసుకొస్తే మంచిదని, అంటే తెలుగులో ఇరవై పేజీలు ముప్పై పేజీలు తీసుకొస్తే ఈజీగా అర్థమవుతుంది. ఇప్పుడు మూడు వందల పేజీలు చదవాలని కూడా ఎవరు చదవరు, ఎందుకంటే మనకు అంత ఓపిక లేదు. బట్ ఈ ప్రయత్నం చేద్దాం. ఇక్కడి దాకా మీరు వచ్చినందుకు, మీరు మా రిక్వెస్ట్ను మన్నించి వచ్చినందుకు ప్రొఫెసర్ రామకృష్ణ గారు, మిగతా ప్రొఫెసర్లందరికీ, విద్యార్థులందరికీ నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞతలు తెలియజేస్తూ ముగిస్తున్నాను. Thank you.